పుత్రదాత వృక్షఫలం తిన్నంత మాత్రాన పిల్లలేం పుట్టరు. యాకోబు పత్రికలో ఆ పుత్రదాత వృక్షఫలాలే నాకు ఇమ్మంది. ఇచ్చాక పిల్లలు పుట్టేశారేటి? పుట్ల. పుత్రదాత వృక్షఫలాలు తిన్నా కూడా పిల్లలు పుట్టలా. ఆ తర్వాత ఎవరిచ్చారు వృక్షఫలాలు? గర్భఫలం ఎవరిచ్చాడు? దేవుడిచ్చాడు. గర్భఫలం దేవుడు ఇవ్వాలి. పండు తింటే పుట్టేరు, పండు తింటే పుడతని బైబిల్ చెప్పలా. అంటే దానికి పుత్రదాత వృక్షఫలం అని పేరు పెట్టారు కాబట్టి తింటే పుట్టేస్తారు అనుకుంటున్నారు. ఎలాగో అవి మనకు దొరికి సావు కాబట్టి ఏంటో కూడా మనకు తెలియదు కాబట్టి మనం అంటిపళ్ళు ఎడిషన్ తెచ్చి సులువుగా ఉంటుందని. ఏ అవకాడో పెట్టలేకపోయావా, రేట్ ఎక్కువ కదా పెట్టం, కాయ 100 రూపాయలు ఉంటుంది, ఇదైతే 100కి డజన్ వచ్చేస్తాయి. కానీ నిజానికి ప్రెగ్నెంట్ ఫ్రూట్ అంటే ఏంటి? అవకాడో. అవకాడో గర్భిణీ స్త్రీలకు చాలా మంచిది, చాలా మంచిది. డాక్టర్లు చెప్తారమ్మా వారానికి ఒకటైనా తినండి, ఒకవేళ మీకు అవకాశం ఉంటే రోజు కూడా తిన్నా తప్పు లేదంటారు అవకాడో ఫ్రూట్. చాలామందికి అవకాడో అంటే తెలియదు కూడా, ఎందుకంటే పల్లె ప్రాంతాల్లో ఎక్కడ మనకు దొరకవు. చూడడానికి మారేడుకాయలాగా ఉంటాయి, మారేడుకాయ కాదు అంతే, బటర్ ఫ్రూట్ అంటారు దాన్ని. చక్కగా గర్భిణీ స్త్రీలు ఎవరైనా సరే చాలా మంచిది. లోపల ఒక పెద్ద గింజ ఉంటుంది, సేమ్ పిండం ఉన్నట్టే ఉంటుంది ఆ గింజ, నున్నగా అందంగా ఉంటుంది గింజ. అవి పెడతారా? అవి బెటరు. ఈ వాడదాం పనిచేస్తుంటారు. చూశారు జనం ఎలా తయారయ్యారంటే, జనానికి ఏమి అసలు మంచి చెడ్డ ఏం అవసరం లేదు. ఇంకా గుడ్డెద్దు సేలో పడ్డట్టు దూకేరా సత్యబాబు అంటే దూకేడు, దూకే అంతే, ఇంక వెనక ముందు ఆలోచించక దూకే, దూకేద్దాం అంతే. అది ఎంత వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, నిజం ఎంత, అబద్ధం ఎంత మనకి అనవసరం, అంతేనా? రైట్. సో వ్యాపారం అది వాస్తవం కాదు. వాస్తవం ఎప్పుడు వాస్తవమే, అవాస్తవం ఎప్పుడు అవాస్తవం.